గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడే లేచి టీ తాగాను. నేను ఈరోజు యూట్యూబ్ స్టూడియోకి వెళ్ళి చూసుకుంటే ఇంకా మనకి ఫైవ్ పెండింగ్ ఉంది. పేరు చెప్పకూడదు ఏమో, మీకు అర్థమైంది కదా. హండ్రెడ్ వస్తేనే కదా మనకు వస్తుంది పేమెంట్. బట్ ఇంకా సిక్స్ పెండింగ్ ఉందన్నమాట. నేను మా నాన్న అడుగుతున్నా, నానా సూపర్ స్టార్ చేయి నానా అని. సో నువ్వు ఒక పది చేసావు అనుకో, టెన్ డాలర్స్.
మరి నాకు నా సంగతి అది. ఆహా, స్కూల్కి పోకుండా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ని బాగా డెవలప్ చేస్తా, స్క్రిప్ట్లు చేస్తా అంది. డెవలప్ చేసి ఏం ఎప్పుడైతే స్కూల్ మానుకుందో ఆమె ఛానల్ కాదు కాదు నా ఛానల్ కూడా స్లో అయిపోయింది.
అంత సీన్ లేదు. నేనేం చెప్పా,
ఎందుకంటే ఎప్పుడు పొద్దున్న ఇంట్లో ఆమె సోది సరిపోయింది, ఆమెదే సరిపోయింది. ఇంక మేము యూట్యూబ్ ఏం చేస్తాం?
నేను స్కూల్ మానుకుంది రీజన్ ఒకటి, ప్రెషర్ ప్రెషర్ ఎక్కువై నేను ప్రెషర్ ఎక్కువై పోవట్లా అంటే ప్రెషర్ ఎక్కువై మానుకున్నా, అది విషయం.
ఏ స్కూల్కి పోయినప్పుడు బాగా పొద్దున్న వీడియో చేసుకునేవాడిని. యూట్యూబ్ని డెవలప్ చేస్తా,
ఆ నేను డిఎస్సికి చదువుదాం అనుకున్నా కూడా వీళ్ళ లైవ్ల దెబ్బకి డిఎస్సికి చదవకుండా మానుకున్నా.
ఏదే వంకలు పెట్టడమే. యూట్యూబ్ డెవలప్ చేసి ఏమో ఏమో బాగా చదివే డిఎస్సి, అబ్బా కోచింగ్ సెంటర్కి వెళ్ళి డబ్బులు కట్టించి ఎగ్గొట్టి వచ్చింది.
మరి
కానీ ఏమంటే బాగా డిఎస్సి చదివిద్దంట.
నేను డిఎస్సికి చదవకపోవడం కారణం మా నాన్నే. మా నాన్న ఇంట్లో లై మా నాన్న ఇంట్లో లైవ్లు పెట్టడం వల్ల చదవలేకపోయా.
అబ్బో, ఇదే ఎవరో ఒకరి మీద పిల్లల తల్లిదండ్రులు
సరే ఇదంతా సోది కాదు కానీ సూపర్ చార్ కొడతావా కొట్టవా?
సో సో ఏం సోఫా చెట్టు కొట్టేది మా దగ్గర ఉండదు డబ్బులు కొట్టడానికి. నాకే వచ్చే నెల నాకు రాదు పేమెంట్. వచ్చే నెల కాదు పై ఛానల్ తీసుకుందాం. ఏమైతే
కాదు నాన్న, ఫస్ట్ లో వరుసగా ఒక రెండు నెలలు వచ్చింది. సరే నెలలో వస్తుందేమో అనుకున్నా.
అక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేయకూడదు, మన డబ్బులు మనమే కొట్టుకొని.
చెప్పేది నువ్వు ఇప్పుడు మూడు నెలలకు ఒకసారి వస్తుందిలే అని అనుకున్నా. బట్ ఇప్పుడు అది కూడా కష్టమైపోయింది భగవంతుడా. అందుకే బ్రహ్మానందంగా డైలాగ్ ఉంటుంది, అందుకే నీ ఎవరు నేను పనికిరాను అనేది, అందుకే నీ ఎవరు నేను వీడియోలు చేయను అనేది.
జనాలకి ఎప్పుడు తిట్టే కొట్టుకుని కుటుంబ గొడవలు అవి కావాలి. మనం యాడ్ చేద్దాం.
నిజంగా ఏడుపు వస్తుంది నాకు.
ఆ వీడియోలు చేస్తే అమలకలు తిడుతుంటారు బ్యాడ్ కామెంట్లు పెట్టి. మంచి వీడియోలు చేస్తే ఎవరు చూడకపోయారు.
ఈరోజు డేట్ ఎంత?
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది
ఈరోజు డేట్ వచ్చేసి నానా వీడియో ఉంది అక్కడ నాన్న, ఆవరించగలను నానా.
న్యాచురల్గా చేసుకో.
ఇది ఈరోజు వచ్చేసి డేట్ ఇరవై తొమ్మిదా? ఈ ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఉన్నది మూడు రోజులు, రావాల్సింది ఆరు, త్రీ టూ సార్ సిక్స్. నాకు ఏం చేయాలో ఏం అర్థం కావట్లా. ఈ మధ్య ఈ చీరల పిచ్చిలో పడి ఇంకా కంటెంట్ గాలికి వదిలేసా. అఫ్ కోర్స్ నిజం చెప్పాలంటే హోల్డ్ ఆన్ హోల్డ్ నిజం చెప్పాలి అంటే ఒక టాపిక్ని టచ్ చేస్తే వ్యూస్ వస్తాయి. బట్ నేనేమనుకున్నా అంటే డబ్బుల కోసము వ్యూస్ కోసము ఆ టాపిక్ని టచ్ చేయకూడదు అని నేను చెప్పాను. అంతవరకు ఆ పని అయిపోయింది. కామెంట్స్ ఆన్ చేసుకున్నా, కామెంట్కి రిప్లై ఇచ్చినా వ్యూస్ వస్తాయి. బట్ నేను దాన్ని ఏమంటారు, అదేం కంటెంట్ అంటారు నాన్న, అలాంటి కంటెంట్ జోలికి పోకూడదు అనుకున్నా. సెన్సిటివ్గా కొంచెం మంచిగా చేద్దాం అనుకుంటున్నా. కామెంట్స్ ఆన్ చేసుకుని ఎవడో ఒకటి ఏదో ఏదో కామెంట్ పెడతారు, దానికి రిప్లై ఇస్తే జనాలు అందరూ చూస్తారు. బట్ అది వద్దనుకున్నా. బట్ ఇంక నుండి అదే పనన్నా చేస్తా కనీసం.
వద్దొద్దమ్మా, అసలు.
వద్దు,
కమెంట్స్ ఆన్ చేస్తాను నేనైతే నిద్ర కూడా నిద్ర కూడా పోలేను.
మనశ్శాంతి కోల్పోతాం.
సరే ఇంక ఏం చేద్దాం, నాకైతే త్రీ డేస్ టైం ఉంది, త్రీ టూ సార్ సిక్స్ రావాలి నాకు. చూద్దాం ఈ నెల పేమెంట్ అందుకున్నా అంటే నిజంగా ఏడుకొండల వాడి దయ్య. ఈ నెలగన ఈ నెల కాదులే, ఈ నెలది కంప్లీట్ అయ్యి నెక్స్ట్ మంత్లో పేమెంట్ వచ్చింది అంటే నిజంగా ఏడుకొండల వాడి దయ్య. గోవిందా గోవిందా, ఆరు డాలర్లు రప్పినాయనా, అది విషయం. సో ఇంకా నిన్న లైవ్లోకి వచ్చి శారీ బిజినెస్ ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని అడుగుతున్నారు. ఇప్పుడు మనము ఒక చిన్న విత్తనం తీసుకొని భూమిలో పెడతాం, దానికి నీళ్లు పోస్తాం, నీళ్లు చల్లుతాం. ఆ విత్తనము నాన్న నువ్వు కూడా నేను కాన్సన్ట్రేషన్గా ఇటు తిరుగు విను. ఇప్పుడు మనము ఒక విత్తనం భూమిలో నాటుతాం, నాటిన మరుసటి రోజే మొలకొస్తుందా నాన్న? నువ్వు ఒక పొలం పని చేసావు కదా, నాటిన మరుసటి రోజు మొలకొస్తుందా? మా రాదు కదా. అలానే నా శారీ బిజినెస్ ఇప్పుడు ఒక అమౌంట్ నేను ఇన్వెస్ట్ చేశా, లైక్ సీడ్ లాగా పెట్టా. అది ఎప్పుడైతే మొలక బయటకు వస్తుందో, భూమిలో నుండి మొలక బయటకు వస్తుంటే అర్థమైందా, ఇది భూమి, ఇక్కడ విత్తనం పెట్టా, ఆ మొలక బయటకు వచ్చింది అంటే నాకు ఆదాయం వచ్చినట్టు అర్థం. ఇంకా నా విత్తనం భూమిలోనే పెట్టా, అది ఇంకా మొలక రాలా. ఎగ్జాంపుల్ బాగా చెప్పాను కదా. సో మీరు విత్తనం భూమిలో నాటంగానే చెట్టు అయిద్దా, మొక్క వస్తుందా, మాన అయిద్దా చెప్పండి. సో నా బిజినెస్ కూడా అంతే, నేను డబ్బులు ఇన్వెస్ట్ చేశా, ఒక అమౌంట్ ఆఫ్ మనీ నాకు యూట్యూబ్లో అప్పుడు వచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, అవి మొత్తం బిజినెస్లోనే పెట్టా నేను. ఇంకా నాకైతే ఆదాయం అనేది చూడలే, ఆనెస్ట్గా చెప్తున్నా, ఇంతవరకు ఒక రూపాయి తిన్నది లేదు.
మూడు రూపాయలు పెట్టుబడి అయితే రెండు రూపాయలు అమ్మకం జరుగుతుంది ప్రస్తుత పరిస్థితి.
ఇన్వెస్ట్ చేసింది ఆదాయం అయితే ఇంకా రాలా. శారీస్ అయితే ఉన్నాయి అక్కడ కొన్ని శారీస్ అయితే. సో ఇంకా కొత్త స్టాక్ తెప్పిస్తున్నా నేను. ఆ డబ్బుల్నే మా నాన్న అంటుండే ఎందుకమ్మా ఆదాయం రాకుండా తెప్పిస్తున్నామని. చూద్దాం శ్రావణ మాసం దాకా, శ్రావణ మాసం దాకా చూద్దాం. తర్వాత కుర్తా సెట్స్, ఈ శ్రావణ మాసం అయిపోతేనే కుర్తా సెట్స్ కానీ డైలీ వేర్ శారీస్ కానీ ఇలాంటివి తెప్పిస్తాను. ఇంకా కూడా ఇంకా ఏమున్నాయి అబ్బా తెప్పించాల్సినవి, కుర్తా సెట్సే. అదే విషయం. శారీ బిజినెస్ అయితే అలా జరుగుతుంది. నువ్వు ఆవు నాన్న, నిన్ను అనవసరంగా పెట్టా వీడియోలో.
ఎందుకు సైలెంట్గా ఉండొచ్చు కదా.
అదే కదా అమ్మ చూడు ఎంత సైలెంట్ కూర్చుందో. సరే కానీ సూపర్ చాట్ కొడతావా కొట్టవా చెప్పు, వెయ్యి రూపాయలు.
మన డబ్బులు మనమే కొట్టుకొని, ఏంది రూల్స్ వ్యతిరేకమైన పనులు చేసుకొని, రాంగ్ రూట్లో సంపాదించుకొని, దాంట్లో సగం ట్యాక్స్ పోగొట్టుకొని అవసరమా?
రూల్స్కు వ్యతిరేకమైన పనులు చేయకూడదు.
వెయ్యి కొడితే ఐదు వందలు వస్తాయి నీకు.
సో ఈ వీడియోని వైరల్ చేయండి ప్లీజ్, సిక్స్ డాలర్స్ వచ్చేస్తాయి ప్లీజ్.
అందువల్ల ఇప్పుడు యూట్యూబ్ రూల్స్ మార్చారు కాబట్టి,
ఇగో దేవుడా, ఓ మంచి దేవుడా, యూట్యూబ్ దేవుడా, మా వీడియోలు వైరల్ చెయ్య
యూట్యూబ్ రూల్స్ మార్చారు కాబట్టి కొంచెం కష్టం అవుతుంది మనీ రావటం, ఇంతకు ముందులాగా లేదు.
నిజంగా ఒక నెలకోసారి వస్తుందంటే ఫస్ట్ టూ మంత్స్కి తీసుకున్నా మంత్లీ, డిసెంబర్ ఒకటి జనవరిది ఒకటి, తర్వాత మూడు నెలలకు ఒకసారి మనం తీసుకున్నా, అదే మేలో తీసుకున్నా. మే జూన్ జూలై పేమెంట్ ఆగస్టులో తీసుకోవాలి, కానీ ఎక్కడ చివరి దాకా దాన్ని ఏమంటారు, ఆ అంచుల దాకా వెళ్ళా, అందుకుంటాను లేదని భయంగా ఉంది.
నాకు నేను కూడా మూడు నెలలే వరుసగా తీసుకుంది. తర్వాత ఇప్పుడు అప్పుడు ఒక నెల ఆగింది, ఇప్పుడు మళ్ళా ఆగిద్ది, ఈ వచ్చే నెల ఆగిద్ది.
అప్పుడు ఒక నెల ఆగిందిగా. మీకు ఒక విషయం తెలుసా, నాకన్నా మా నాన్నకే నయం. మా నాన్న నెల నెల పేమెంట్ తీసుకున్న అప్పుడప్పుడు ఒక్క నెల ఆగింది. మళ్ళీ ఈ నెల ఎన్ని డాలర్స్ వచ్చినాయి?
అప్పుడెప్పుడు అంటే అసలు వస్తుందే ఫిబ్రవరి నుంచి కదా.
అదే జనవరి. సర్లే కానీ ఈ నెల ఎన్ని డాలర్లు
ఏంటండి చెప్పకూడదు.
చెప్పకూడదు.
నా నేను ఇంకా వంద కిలోమీటర్లకి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉండా, చాలా కష్టం.
చెప్పులే. నేనైతే వంద కిలోమీటర్లకి ఇంకా నాకు నేను వచ్చింది తొంభై ఐదు కిలో తొంభై నాలుగు కిలోమీటర్లు, ఇంకా ఆరు కిలోమీటర్లు వెళ్ళాలి. మీరు కొంచెం పరిగెత్తిస్తారా?
ఇంకా ఇరవై కిలోమీటర్లు అంటే ఉన్న మూడు రోజులకి అయ్యే పని కదా, నేను నేను చేతులు ఎత్తేసి.
నువ్వే అట్ట అనుకుంటే నేను ఆరు కిలోమీటర్లు పరిగెత్తాలి. ఆరు కిలోమీటర్లు అందుకోగలనా లేదా భయంగా ఉంది. ప్లీజ్ ఈ వీడియోని వైరల్ చేయండి.
ఎందుకంటే లైవ్లో సూపర్ చాట్లు పూర్తిగా ఆగిపోయింది. ఎందుకంటే వాళ్ళు సూపర్ చాట్ చేస్తే మీరు అది తినకూడదు ఇది తినకూడదు అంటే మేమే వద్దన్నాం. సరే కష్టమైనా సరే మంచి మార్గం మన మనం నచ్చిన మార్గం నడు నడుద్దాం. ఎందుకంటే కొంతమంది సూపర్ చాట్ చేసేటంటే వంద రూపాయలు చేసి వంద సలహాలు ఇస్తారు. అందువల్ల వాటి వల్ల మన మానసిక వేదనలు గురవాలి. మన వేదన అసహనం వచ్చి రివర్స్ చెప్పామంటే ఇంకా మన గురించి తప్పెడు తీసుకుని టంకుటమా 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 టం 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 టంకు చిక్కు టం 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 టంకు చిక్కు టం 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 అని టంకేస్తారు. అందుకని ఈ తలకాయ నొప్పి కష్టమైనా సరే మనం నచ్చిన మార్గంలో మనం నడుద్దాము. రెండు నెలలకు రాని ఈ పేమెంట్, కానీ అయ్యొద్దయ్యో మనం తిన్నది కూడా కక్కాలి. బజ్జీ తింటే తప్పు అంటారు, బోండా తింటే తప్పు అంటారు, అన్నీ తప్పు అంటారు.
సరేలే, అది నీ దాంట్లో చెప్పుకుంది కానీ ఆపు, నా దాంట్లో కాదు.
కాబట్టి ఇంకొద్దని చెప్పి సూపర్ చాట్లు వద్దని చెబుతున్నాను నేను.
నీ ఛానల్ ఆన్ చేసుకొని చెప్పుకో ఇదిగో కంటెంట్. ఆ విషయం ఏంటంటే నే నేను ఎప్పుడు ఫస్ట్ నాకేం పెద్ద సూపర్ చాట్లు రావు, నేను సూపర్ చాట్ల గురించి మాట్లాడట్లా. బట్ నాకేంటంటే వీడియోస్ వైరల్ అయితే రెవెన్యూ వస్తుంది. సో చూద్దాం. కానీ ఈ చీరల పిచ్చిలో పడి అసలు ఏం కంటెంట్ చేయాలో అర్థం కావట్లా. ఈ చీరల దానికి సపరేట్ ఛానల్ పెట్టేస్తాను నేను.
ఆ చీరల మీద వచ్చే ఆదాయం నా ఛానల్ కూడా పాడు చేసింది. ఇంట్లో వీడియోలు చేసుకోవడానికి లేకుండా పోయింది నాకు.
ఎందుకు లేదయ్యా నీకు?
ఏమో చీరల బిజినెస్ మీద కన్నా కూడా నా యూట్యూబ్ ఛానల్ పోయింది. అదేదంటారు చూడు, అవ్వ తీసిన గంధం తాతకు సరిపోయింది.
ఆపు నానా.
అలా అలా అయింది పరిస్థితి.
సో ఇది వాటి వీడియో, ఇంకా ఆపేసేయి ఆపేసేయి. ఇది వాటి వీడియో. శారీ బిజినెస్ అయితే అలానే ఉంది, ఇంకా నాకైతే ఆదాయం అనేది చూడలేదు నేను. ఇంకా ఏమన్నా ఉన్నాయా? సో అది వేరే ఛానల్ పెడుతున్నా దానికి, దాని పేరు వచ్చేసి PRASANNA ఫ్యాషన్స్.
దానికి వేరే ఛానల్ పెడతారు కదా చెప్పు. శారీ బిజినెస్కి.
దాని గురించి కూడా చెప్తాను నేను. సో ఖచ్చితంగా ఇంకా శారీస్ ఈ ఛానల్లో ఉండదు, దీంట్లో డబ్బులు సంపాదించుకోవాలి, దాంట్లో శారీస్ అమ్మాలి, అది విషయం. సో ఇది వాటి వీడియో PRASANNA ఫ్యాషన్స్. దాంట్లో నా ప్రొఫైల్ కూడా ఉంటుంది, చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.